టీమిండియా మాజీ క్రికెటర్ తెలుగు తేజం అంబటి రాయుడు విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగి అలనాటి ఆటగాళ్లతో జరిగిన ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్లో అద్భుతమైన బ్యాటింగ్తో సచిన్ టెండూల్కర్ సారథ్యంలోని భారత జట్టును విజేతగా నిలబెట్టాడు. వెస్టిండీస్ మాస్టర్తో ఆదివారం జరిగిన ఫైనల్లో ఇండియా మాస్టర్స్ ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఐసీసీ టోర్నీ తరహాలోనే మొత్తం ఆరు ఆరు జట్లు బరిలోకి దిగాయి. అయితే India Masters, Sri Lanka Masters, West Indies, Australia, England, South Africa అన్నమాట. అయితే ఒకప్పుడు ఆయా దేశాల తరఫున అత్యద్భుతమైన ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లే ఈ టోర్నీ బరిలో కూడా దిగారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై రెండు వేల మధ్య వెలిగిన ఆటగాళ్లు బరిలోకి దిగడం ఆ జనరేషన్ అభిమానులను ఈ టోర్నమెంట్ చాలా ఎక్కువగా ఇంప్రెస్ చేసింది. భారత జట్టును సచిన్ తెండూల్కర్ నడిపించగా యువరాజ్ సింగ్, అంబటి రాయుడు, యూసఫ్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్, స్టూవర్ట్ బిన్నీ అలాగే వినయ్ కుమార్ అతని సారథ్యంలో ఆడారు. ఈ టోర్నీలో ఫైనల్తో సహా ఏడు మ్యాచ్లు ఆడిన సచిన్ సేన ఒకే ఒక్క మ్యాచ్లో ఓటమి పాలైంది. అది కూడా లీగ్ దశలో ఆస్ట్రేలియా చేతుల్లో ఓటమి పాలైంది. ఈ పరాజయానికి భారత్ సెమీస్లో బదులు తీర్చుకుంది. ఓవైపు రోహిత్ శర్మ సారథ్యంలో టీమిండియా వరుస వరుసగా టీ ట్వంటీ అలాగే ఛాంపియన్స్ ట్రోఫీలు గెలిస్తే, భారత మాజీ క్రికెటర్లు బరిలో నిలిచిన తొలి ఇంటర్నేషనల్ లీగ్ టోర్నీలో కూడా విజేతగా నిలిచారు. ఫైనల్స్కు ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట నలభై ఎనిమిది పరుగులే చేయగలిగారు. సిమ్మన్స్ సిమ్మన్స్ యాభై ఏడు పరుగులు హాఫ్ సెంచరీతో రాణించగా డ్వేన్ స్మిత్ నలభై ఐదు పరుగులతో పర్వాలేదనిపించాడు. భారత బౌలర్లలో వినయ్ కుమార్ మూడు వికెట్లు తీసి అద్భుతంగా రాణించగా షాబాజ్ నదీం అలాగే రెండు వికెట్లు పడగొట్టాడు. పవన్ నేగి, స్టువర్ట్ బిన్నీ తలోక వికెట్ పడగొట్టారు. అనంతరం భారత్ బ్యాటింగ్కు దిగ్గా అంబటి రాయుడు యాభై బంతుల్లో ఏకంగా డెబ్బై నాలుగు పరుగులతో సూపర్ బ్యాటింగ్తో పదిహేడు పాయింట్ ఒక ఓవర్లోనే నాలుగు వికెట్లకు నూట నలభై తొమ్మిది పరుగులు చేసి గెలిపించాడు. కెప్టెన్ సచిన్ తెండూల్కర్ ఇరవై ఐదు పరుగులు రాయుడుతో కలిసి చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అరవై ఏడు పరుగులు వీళ్ళిద్దరూ తొలి వికెట్కు జోడించారు. విజయం ముంగిట అతను అవుట్ అవగా యువరాజ్ సింగ్ పదమూడు పరుగులు చేసి ఇక స్టువర్ట్ బిన్నీతో పదహారు పరుగులు అంటే దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుని ఇండియా మాస్టర్స్ విజయ లాంఛనాలు పూర్తి చేశారు. భారత్ తరఫున ఐసీసీ టోర్నీ ఆడి కప్ అందించాలన్న కల కలను నెరవేర్చుకోలేకపోయిన రాయుడు ఇప్పుడు ఇంటర్నేషనల్ మాస్టర్స్ లీగ్ విజయం ద్వారా ఆ కలను కొంతవరకు నెరవేర్చుకున్నాడు.